హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోండి. తర్వాత బెండకాయలను మరీ చిన్నగా కాకుండా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక కడాయి తీసుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చీలు తీసుకొని మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిపోయిన ఇప్పుడు అరకిలో పచ్చి రొయ్యలు వేసు వేసుకొని కదిపి మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం ఉల్లికాడలు మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. మళ్ళీ కదుపుకొని ఇలా నీరు బాగా ఊరినాక నీరంతా ఎగిరిపోయే వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. ఇలా నీరంతా ఎగిరిపోయినాక ఇప్పుడు ఇందాక మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు పావు కిలో వేసుకోండి. వేసుకొని బాగా కదుపుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కదుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. బెండకాయలు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి. ఇందులో అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం యాడ్ చేయట్లేదు. బెండకాయలు ఇలా మగ్గిపోయినాక కొంచెం పసుపు వేసుకొని కదుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ కదుపుకొని ఒక త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. కదుపుకొని కాసేపు మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కదుపుకొని కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకొని పులుసు చిక్కబడిపోయినాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా చిక్కబడిపోయే వరకు ఉడికించుకోండి. అంతే, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే please like and subscribe my channel. Bye bye.